నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో బంగారం ధరలు రోజు రోజుకు ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి. కువైట్లో భారతీయులు ఎక్కువగా కొనే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మనం చూసుకుంటే కానీ తులం బంగారం ధర నాలుగు వందల దినార్ల కంటే ఎక్కువగా ఉంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర మనం చూసుకుంటే తులము నాలుగు వందల యాభై దినార్ల కంటే ఎక్కువగా ఉందన్నమాట. ఇండియాలో చూసుకున్నా సరే కానీ బంగారం ధరలు ఏమాత్రం తగ్గడం లేదు. అలాగే ఈ యొక్క బంగారం గురించి మనం చూసుకుంటే కువైట్లోని ఆర్థిక నిపుణుడు ఫహాద్ ఆల్ అర్బాష్ గారు మాట్లాడుతూ కువైట్ ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలోనే అత్యంత బలమైనది. అలాగే చాలామంది మనం చూసుకుంటే కానీ కువైట్ దినార్ రేటు కానీ లేకపోతే ఏది చూసుకున్నా సరే కానీ చమురు విషయంలో చూసుకున్నా కానీ కువైట్ ప్రపంచంలోనే అత్యంత బలమైనదని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో బంగారాన్ని టమోటాల మాదిరిగా కొనుగోలు చేస్తూ ఉన్నారని చెప్పేసి ఆయన వెల్లడించారనమాట. ఎవరైనా కానీ జమ్మియాకు కానీ లేకంటే మార్కెట్కి కానీ వెళితే టమోటాలు ఎలాగైతే కేజీలు రెండు కేజీలు కొంటారో కువైట్ ప్రజలు బంగారాన్ని అలా కొనుగోలు చేస్తారని చెప్పేసి ఆయన వెల్లడించడం జరిగిందనమాట. మరి కువైట్లోని ఇళ్లల్లో పనిచేసేవారు మన భారతీయులు, దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన ఆర్థిక వ్యవస్థ మాది, మేము అనుకుంటే కానీ బంగారాన్ని టమోటాల్లా కొనేస్తామని చెప్పి, అలాగే కువైట్లోని ప్రజలు బంగారాన్ని టమోటాలు మాదిరిగా కొనేస్తూ ఉన్నారని చెప్పి ఆయన తన యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. మరి కువైట్లోని ప్రజలు నిజంగా ఆ మాదిరిగా బంగారాన్ని కొనుగోలు చేస్తూ ఉన్నారా? నిజంగా కువైట్లో బంగారం అంత చౌకగా ఉందంటే లేదనమాట. కానీ వాళ్ళ దగ్గర డబ్బు ఎక్కువ ఉంది కాబట్టి బంగారం వాళ్లకు టమోటాల్లా చీపుగా అయితే కనపడుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.